టాలీవుడ్లో ప్రముఖుల మీద ఈడీ కొరడా జుల్పించింది. టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖ హీరోలు, కొంతమంది నటుల మీద, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద, యూట్యూబర్ల మీద ఈడీ కేసు నమోదు చేసింది. మొత్తంగా 29 మంది మీద ఈడీ కేసు నమోదు చేయడం జరిగింది. గతంలో టాలీవుడ్లో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు, ప్రముఖ హీరోలు, హీరోయిన్లు, నటులు, వారితో పాటుగా ఇన్ఫ్లుయెన్సర్సు, యూట్యూబర్సు, యాంకర్లు, ఇలా వారికి ఉన్నటువంటి క్రేజ్ ఏదైతే ఉందో దాన్ని క్యాష్ చేసుకోవాలనుకునేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే బెట్టింగ్ యాప్లను, గ్యామ్లింగ్ యాప్లను ప్రమోట్ చేశారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వల్ల అది సమాజం మీద చెడు ప్రభావాన్ని చూపించడం, దాని మీద కొంతమంది ఫైట్ చేయడం, ఆ ఫైట్ చేసినటువంటి నేపథ్యంలోనే మొత్తంగా 29 మంది మీద మియాపూర్ పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. గతంలో మియాపూర్ పోలీసులు ఏ 29 మంది మీద అయితే కేసు నమోదు చేశారో వారి మీద ఇప్పుడు ఈడీ మనీ లాండరింగ్ చట్టం కింద చర్యలకు దిగింది. అందులో భాగంగానే టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖ హీరోలైనటువంటి రానా గారి మీద, విజయ్ దేవరకొండ గారి మీద, నిధి అగర్వాల్ మీద, ఇలా మరికొంతమంది ప్రముఖుల మీద కూడా ఇప్పుడు ఈడీ చర్యలకు దిగినటువంటి నేపథ్యంలో అసలు ఎవరెవరి మీద ఇప్పుడు ఈడీ కేసు నమోదు చేసింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖుల్లో రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా, అలాగే యూట్యూబర్లు అయినటువంటి యూట్యూబర్లు కమ్ యాంకర్ అయినటువంటి srimukhi మీద, శ్యామల గారి మీద, హర్షసాయి మీద, సన్నీ యాదవ్ మీద, లోకల్ బాయ్ నాని మీద, ఇమ్రాన్ ఖాన్ మీద, ఇలా బెట్టింగ్ యాప్లను ఎవరైతే ప్రమోట్ చేసినటువంటి ఈ యూట్యూబర్లు కానీ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానీ, అలాగే నటులు ఎవరైతే ఉన్నారో వారి మీద ఇప్పుడు మనీ లాండరింగ్ చట్టం కింద అయితే ఈడీ చర్యలకు దిగింది. వారి మీద కేసు నమోదు చేసింది. గతంలో మనం చూసుకున్నట్లయితే సజ్జనార్ గారు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడాన్ని తప్పుపడుతూ పెద్ద ఎత్తున ఆయన ఒక ఉద్యమం అయితే తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా ప్రపంచ యాత్రికుడైనటువంటి అన్వేష్ కూడా, నాన్వేష్ కూడా ఆయన బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద ఉక్కుపాదం మోపుతూ వారందరినీ కూడా సోషల్ మీడియాలో ఎండగట్టేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే పోలీసుల దృష్టికి అది వెళ్ళడం, పోలీసులు కూడా మియాపూర్ పోలీసులు ప్రత్యేకంగా 29 మంది మీద కేసులు నమోదు చేసేయడం, ఆ 29 మందిని విచారణకి రమ్మని వారిని విచారించినటువంటి నేపథ్యంలో కొంత గ్యాప్ తర్వాత మాత్రం ఈరోజు ఈడీ ఆ 29 మంది మీద అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. మనీ లాండరింగ్ చట్టం కింద ఆ 29 మంది మీద అయితే కేసులు నమోదు చేశారు. విజయ్ దేవరకొండ అతనికి రెమ్యునరేషన్ పారితోషికం ఎక్కువగానే వస్తూ ఉంటుంది. కానీ అతను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం అవసరం అంటూ పెద్ద ఎత్తున నెటిజన్లు అయితే గతంలో అతని మీద మండిపడ్డారు. అలాగే రానా మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి, ఆర్థికంగా ఉన్నతంగా ఉన్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి సమాజం మీద చెడు ప్రభావం చూపించేలా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం అవసరమా, గ్యామ్లింగ్ యాప్లను ప్రమోట్ చేయడం అవసరం అంటే కూడా నెటిజన్లు అయితే రానా మీద కూడా విరుచుకుపడ్డారు. వీరిద్దరిది ఒక ఎత్తు అయితే ప్రకాష్ రాజ్ ఆయన సమాజానికి నేను ఒక మెసేజ్ ఇస్తూ ఉంటాను అంటూ పలు సందర్భాల్లో చెప్తూ ఉంటారు. మెసేజ్ ఇచ్చేలాగా ఆయన ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ అతనే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం ఏంటి అంటూ కూడా కొంతమంది నెటిజన్లు ఆయన మీద కూడా విరుచుకుపడ్డారు. అంటే సొసైటీలో కానీ లేకపోతే ప్రభుత్వ వైఫల్యాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేటువంటి ప్రయత్నం ప్రకాష్ రాజ్ చేస్తూ ఉంటారు. అటువంటి ప్రకాష్ రాజ్ అసలు ఈ బెట్టింగ్ భూతాలని, ఈ బెట్టింగ్ యాప్లని ఎలా ప్రమోట్ చేస్తారంటూ కూడా నిజంగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా యావత్ దేశవ్యాప్తంగా ఆయన మీద అయితే నిరసనలు వ్యక్తమయ్యాయి. ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే వారి క్రేజ్ని క్యాష్ చేసుకునేందుకు ఈ బెట్టింగ్ యాప్లని, గ్యామ్లింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారు, వారి మీద ఉక్కుపాదం మోపే ప్రయత్నం అయితే చేసింది. అందులో భాగంగానే 29 మంది మీద కేసులు నమోదు చేయడం, వారిని విచారణకు పిలవడం, వారు అసలు ఆ బెట్టింగ్ యాప్లను ఎందుకు ప్రమోట్ చేయాల్సి వచ్చిందనేది తెలుసుకోవడం, విచారించిన తర్వాత ఆ కేసు నీరుగారిపోయింది అని అందరూ అనుకుంటున్నటువంటి నేపథ్యంలోనే ఈడీ ఇప్పుడు మళ్ళీ ఈ కేసు మీద దృష్టి సారించడం, మొత్తంగా ఆ 29 మంది మీద మళ్ళీ ఇప్పుడు ఈడీ కేసు నమోదు చేయడం, ఆ 29 మంది మీద ఈడీ కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఈడీ అధికారులు కూడా త్వరలోనే ఆ 29 మందిని పిలిచి విచారించేటువంటి అవకాశం ఉందన్నట్లుగా మనకైతే కొన్ని వార్తలు అయితే అందుతున్నాయి. ఇక దగ్గుబాటి రానా మీద, మంచు లక్ష్మి మీద, విజయ్ దేవరకొండ మీద, అనన్య నాగళ్ళ మీద, నిధి అగర్వాల్ మీద, ఇక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు వచ్చేసరికి హర్ష సాయి మీద, బయ్యా సన్నీ యాదవ్ మీద, లోకల్ బాయ్ నాని మీద, ఇమ్రాన్ ఖాన్ మీద, ఇలా సోషల్ మీడియాలో మొన్నటి వరకు ఎవరైతే రచ్చ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వారు, అలాగే ఈ గ్యామ్లింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారి మీద ఇప్పుడు ఈడీ కేసు నమోదు చేసింది. కేసు నమోదు చేసింది కాబట్టి త్వరలో వాళ్ళని విచారణకు పిలిచేటువంటి అవకాశం ఉంది. ఏ పరిస్థితుల్లో వారు అసలు సమాజం మీద చెడు ప్రభావం చూపిస్తున్నటువంటి ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయాల్సి వచ్చిందనేది తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. నిజంగా సజ్జనార్ గారు ఆయన తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ వల్లే ఈరోజు ఈ కేసు ముందుకు సాగుతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. దీంట్లో నా అన్వేష్ పాత్ర కూడా బలంగా ఉంది. ఎందుకంటే ఆయన ప్రపంచయాత్రికుడు, ప్రపంచం మొత్తం తిరుగుతూ కూడా వీడియోలు చేస్తూ ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే గత 2 నెలల నుంచి ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ సోషల్ మీడియా వేదికగా ఎండగట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం సక్సెస్ అయింది. ఆ ప్రయత్నంలో భాగంగా ఎవరెవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానీ, యూట్యూబర్లు కానీ, యాంకర్లు కానీ, అలాగే ఇటు సినీ ప్రముఖులు కానీ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారో వారి వీడియోలను కూడా అన్వేష్ తన సోషల్ మీడియా ఖాతాలో వారి గురించి ఒక్కొక్కరి గురించి కూడా రాస్తూ పోస్టులు చేస్తూ సొసైటీకి ఒక అవగాహన తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. సజ్జనార్ గారు కూడా తను బలంగా ఈ కేసు మీద ఆయన దృష్టి సారించడం వల్ల, ఆయన చొరవ తీసుకోవడం వల్లే ఈ కేసు ముందుకు సాగడం, ఈడీ వరకు వెళ్ళడం, దీంట్లో మనీ లాండరింగ్ జరిగిందని ఈడీ భావించింది కాబట్టే మనీ లాండరింగ్ చట్టం కింద ఇప్పుడు ఈడీ అధికారులు ఈ 29 మంది మీద అయితే కేసులు నమోదు చేశారు. ఈ 29 మందిని ఎప్పుడు విచారణకు పిలుస్తారు, ఎక్కడ విచారణకు రమ్మంటారు అనేది పూర్తి స్థాయిలో మనకు సమాచారం అయితే లేదు. కానీ త్వరలోనే ఈడీ అధికారులు మాత్రం ఈ 29 మందిని విచారణకి పిలిచేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే మియాపూర్ పోలీసులు వీరి మీద కేసు నమోదు చేసి విచారణకైతే పిలిచారు. వీరిని విచారించారు. విచారణలో భాగంగా ఎన్నో విషయాలను కూడా వీరైతే వెల్లడించడం జరిగింది. సో ఇప్పుడు ఈడీ అధికారులు మళ్ళీ వీళ్ళని గనక విచారణకు పిలిస్తే ఆ విచారణలో వీరిచ్చేటువంటి సమాచారం ప్రకారంగా అసలు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం ద్వారా మనీ లాండరింగ్ జరిగిందా లేదా అనేది వాళ్ళు నిర్ధారణ చేసి ఆ తరువాత వీరి మీద చర్యలకు దిగేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతున్నట్లుగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు.